ద్వాదశాలలో రెండవ జ్యోతిర్లింగం, ఆరవ అష్టాదశ శక్తిపీఠం, ఇళ్లలో వెలిసిన కైలాసంగా ప్రసిద్ధి చెందిన శ్రీశైలం భ్రమరాంబ మల్లికార్జున స్వామి వార్ల దర్శనార్థం గురువారం ఉదయం పదకొండు గంటల పది నిమిషాలకు భ్రమరాంబిక మల్లికార్జున స్వామివార్లను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దర్శించుకున్నారు. ముందుగా ఆలయ సాంప్రదాయం ప్రకారం రాష్ట్ర ముఖ్యమంత్రిగా పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. వేద మంత్రాలతో స్వామివారి దర్శనార్థం ఆలయంలోకి తీసుకెళ్లిన అర్చకులు ప్రథమంగా రత్నగర్భ గణపతి పూజ చేయించారు. అనంతరం శ్రీశైల మల్లికార్జున స్వామిని, శ్రీ భ్రమరాంబ అమ్మవారిని దర్శించుకుని అర్చన కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్యమంత్రిని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు.
ఓం దేవస్య గృహే
వసంత దేవానాం కవయః పార్థివాసః దేవాయుధం మే సుమనస్య మానో దివి దేవావసవో దీర్ఘమాయుః భవ ఆదిత్యాయ తేజా భవ విష్ణురివ శ్రీమాన్ భవ బ్రహ్మాయురాయుర్భవ ఆయురాయుర్భవ ధాన్యం ధనం వశం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః భవతి శతాయ పురుషశతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతే.
బ్రహ్మ శతమానం సత్యా సఫలా సంతు మహాంత శ్రీమంతో మహాంతో
తథాస్తు
గంగా పార్వతీ భ్రమరాంబాసమేత మల్లికార్జున స్వామి సాధనా చంద్రాకం వంశాభివృద్ధిరస్తు.
తథాస్తు
అమరావతి నిర్మాణస్య శీఘ్రమేవ పరిపూర్ణ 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 ఫలతాభివృద్ధిరస్తు మహంత శ్రీమంతో మహాంత
తథాస్తు
సర్వదా దిగ్విజయమస్తు.
తథాస్తు
పోలవరం ప్రాజెక్టు శీఘ్రమేవ పునః సంపూర్ణతా పరిపూర్ణతా సిద్ధిరస్తు.
Sir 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 ప్రేమ వస్తారు సార్, మీరు కూడా వస్తారు, మీరు రావట్లేదు.
యజమానస్య అఖండ దిగ్విజయ ప్రాప్తిరస్తు మహంత శ్రీమంతో మహాంతో
తథాస్తు
పారిశ్రా పారిశ్రామికాభివృద్ధిరస్తు మహంత శ్రీమంతో మహాంతో రాజద్వారే రాజముఖే సర్వదా సర్వత్ర దిగ్విజయ ప్రాప్తిరస్తు.
తథాస్తు తథాస్తు.
సత్యాస్తంత యజమానస్య
యజమానస్య కామాః.
ప్రసాదం సమస్తవాప్తి జఠరే ధారయామ్యహం.
సీను
ఇక్కడ
సీను కలపకు సీను నన్ను.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
అయ్యగారు ఏమన్నా మీరు అందరూ ఫోటో తీసుకుంటారా? ఫోటో అయ్యగారు.